ఈరోజు మీకందరికీ పిలిచి విలేకరులకు ఒక సందేశం ఇవ్వాలని చెప్పి పిలిచడం జరిగింది. ముఖ్యంగా ఏమంటే, ఇంతవరకు మనకు మన RAYACHOTIలో మన జామియా మసీదు ఒక స్థలం గురించి ఇంతకుముందు ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ వాళ్ళు మనకు మన స్వాధీనం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అది మాటల్లోనే అయిపోయింది, ఇంతవరకు అది నెరవేర్చలేదు. దానిపైన మనం ఇప్పుడు హంగర్ స్ట్రైక్ చేయాలని చెప్పి డిసైడ్ చేశాము. అది అది ఎప్పుడు అనేది ఇంకా డిస్కషన్లో చేస్ జరుగుతూ ఉంది. నిన్ననే మనము ఈ విషయమై డిఎస్పీ దగ్గర డిఎస్పీ గారి దగ్గరికి పోయి మేము ఈ విధంగా హంగర్ స్ట్రైక్ చేస్తున్నాము, మీరు మాకు సహకరించాలని, మాకు పర్మిషన్ ఇమ్మని చెప్పి మేము పోయి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు మనమంతా కూర్చొని డిస్కస్ చేసుకొని ఎప్పుడు నుంచి స్టార్ట్ చేయాలా ఈ హంగర్ స్ట్రైక్ అనేది మేము మాట్లాడుకొని డిసైడ్ చేసి మళ్ళీ మీకు మీకు మీ ద్వారా ప్రజలకు అందరికీ తెలుపు తెలియజేయాలని అనుకుంటున్నాము. ఇంకో విషయం ఏమంటే, ఇది ఈ విధంగా ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఒక్కొక్కసారి అంతకుముందు ఒక ప్రభుత్వము, ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం ఒకటి చెప్పా, ఇంకో ఈ ప్రభుత్వం ఇంకోటి చెప్పారు, అది జరగలే ఇది జరగలే. ఒకసారి వాళ్ళు తంతే అక్కడికి పోయి పడుతున్నాం, ఆ వాళ్ళు తంతే ఇంకొక ఇంకొక చోట పోయి పడుతున్నాము. ఈ విధంగా ఎన్ని సోళ్ళు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా మేము ఇది చేయాలని చెప్పి ఆలోచిస్తూ మనము మన పిల్లల భవిష్యత్తు, మన మన ముస్లింల సమస్యలు ఎన్నో రకరకాలైనవి ఉన్నాయి. ఇంతవరకు కూడా మన పెద్దాయన గారు ఇవన్నీ చెప్పారు. వాటన్నిటికీ పరిష్కరించేదానికి, వాటన్నిటికీ పరిష్కారం కనుక్కునేదానికి అవసరం అనుకుంటే మేమంతా మన గురువు దగ్గర గురువు గారికి అవసరం అనుకుంటే మీరు ఈ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా మీరు కంటెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళు కూడా చూద్దాం అని చెప్పి ఇంకా చేస్తున్నాం, ఇంకా డిసైడ్ కాలేదు. అవసరం అనుకుంటే మా సమస్యలు తీరకుండా ఈ విధంగానే ఇలాగే ఉండి ఉండే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఆ కంటెస్ట్ చేసేదానికి కూడా ఎమ్మెల్యేకి వెనకాడమని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ తెలుసు తెలియజేస్తున్నాము. అందరూ సహకరిస్తారు. మా ముస్లిం కమ్యూనిటీనే కాక మిగతా కమ్యూనిటీ వాళ్ళు కూడా మాకు సహకరిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. వాళ్ళకు కూడా మాతో మాకు సహకరించమని చెప్పి వాళ్ళకు కూడా మేము మనవి చేస్తున్నాం. వల్ల దేనికి చేస్తున్నామని చెప్పి మీరు అడుగుతున్నారు కదా, అది కేవలము మన జామియా మసీదు స్థలం ఏదైతే నాలుగు ఎకరాల యా యాభై యాభై చిల్లర ఎంతో సెంట్లు ఆల్రెడీ అంతకుముందు ప్రభుత్వంలో అది సబ్ డివిజన్ జరిగింది.
ఈ ఆ- అది ఆ ఇన్స్టిట్యూషన్, ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి మనకు ట్రాన్స్ఫర్ చేసినారు. సబ్ డివిజన్ జరిగింది, అది స్కెచ్ రెడీ అయింది, కొలత కూడా పెట్టారు. అయితే మన స్వాధీనం ఇవ్వలేదు. ఆ స్వాధీనంలో అది అలాగే పెండింగ్ అయిపోయింది. ఆ స్వాధీనాన్ని గురించి మేము ఆ కేవలం ఒక్క డిమాండ్ కోసమే మేము ఈ హంగర్ స్ట్రైక్ చేయాలని అనుకుంటున్నాం.